కొంతమంది స్వచ్ఛందంగా పనిచేసినారు, వాళ్ళు ప్రభుత్వాలకి అతీతంగా పనిచేస్తున్నారు. ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వ ఆదేశాలని వాళ్ళు ప్రజల్లో తీసుకుంటారు. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా వాలంటీర్లను కొనసాగించాలా. అదేవిధంగా ఈ రాష్ట్రంలో 1,50,000 పోస్టులు ప్రభుత్వ రంగ సంస్థల్లో ఖాళీగా ఉన్నాయి పోస్టులు. 45 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. కానీ ఈ 1,45,000 పోస్టులు భర్తీ చేసినా కూడా ఈ 45 లక్షల మంది నిరుద్యోగుల్లో మొత్తం ఎవరికి న్యాయం చేయలేం. కాబట్టి ప్రభుత్వ రంగ సంస్థలు ఖాళీ ఉన్న పోస్టులు విడుదల చేస్తూ వాళ్ళ భర్తీ చేస్తూ ఇక్కడ రాష్ట్రంలో నూతన పరిశ్రమలు ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకు కంపల్సరీగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఎందుకంటే ఇప్పుడే చూస్తా ఉన్నాం, ప్రైవేట్ రంగ సంస్థలు చాలా ఉన్నాయి ఇక్కడ, పరిశ్రమలు, సిమెంట్ ఫ్యాక్టరీలు కావచ్చు, ఐరన్ ఫ్యాక్టరీలు కావచ్చు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఖనిజ సంపదను దోచుకొని వాళ్ళు సొమ్ము తీసుకొని ఇక్కడ ఈ రాష్ట్ర ప్రజలు కట్టిన పన్నులతో రాయితీలు తీసుకుంటూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా పక్క రాష్ట్రాల వాళ్ళకి చౌకగా వస్తూ ఉన్నారని వాళ్ళ లాభాల కోసము పక్క రాష్ట్రాలు మహారాష్ట్రలో, గుజరాత్ అక్కడి నుంచి తెచ్చుకొని వాళ్ళు నియమించుకుంటా ఉన్నారు. అదేవిధంగా కామ్రేడ్స్, ఏఐవైఎఫ్ జిల్లా ఇన్ఛార్జి.
కామ్రేడ్స్ క్షమించాలి, ఇప్పుడే విచ్చేసినటువంటి ఏఐవైఎఫ్ జిల్లా నిర్మాణ బాధ్యులు 16 వార్డు కౌన్సిలర్ సుంకయ్య గారిని వేదికకి పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నా కామ్రేడ్స్.
ఇక్కడ రాయితీలు తీసుకుంటూ మన రాష్ట్రంలో నిరుద్యోగులకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించకుండా వాళ్ళ లాభాల కోసం చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ మనం ఒకటి అర్థం చేసుకోవాలి, ఎందుకు అలా చేస్తున్నాడంటే వాడు ప్రైవేట్ వాడు కాబట్టి వాడికి నచ్చినట్టు చేస్తాడు, వాడి లాభాలు చూసుకుంటాడు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇక నుంచైనా కానీ ఈ కమిటీ ఇంకా బలోపేతం చేసి ఈ మండలంలో ఏఐవైఎఫ్ బ్రాండ్ అనేది ఒక రేంజ్ లో కూర్చోబెడతారని ఆశిస్తా ఉన్నాం. సాయి కుమార్, మా బాబు సాయి కుమార్, కొత్త కొత్త వాళ్ళు వచ్చినారు. ఏఐవైఎఫ్ అంటే ఆషామాషి సంఘం కాదు, ఏఐవైఎఫ్ అంటే ఒక బ్రాండ్. మనం చూస్తా ఉన్నాం, తెర మీద బొమ్మలు, రియల్ హీరోలం కాదు, రియల్ హీరోలు అయినటువంటి భగత్ సింగ్, రాజు, మన చెగువేరా ఆశయాల సాధన నుంచి పురుడు పోసుకునేది ఏఐవైఎఫ్. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ముందుకు వెళ్తారని ఆశిస్తూ ఈ సమావేశం ఇంతటితో ముగిస్తా ఉన్నాం.
కామ్రేడ్స్, ఈ కార్యక్రమం ఉద్దేశించి నూతన మండల అధ్యక్ష కార్యదర్శులు ఫస్ట్ కుమారన్న గారిని, మండల కార్యదర్శి కుమారన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా కామ్రేడ్స్.
ఇక్కడ ఉన్న మండల కార్యదర్శి, మండల సహాయ కార్యదర్శులకి, మన జిల్లా కార్యవర్గ సభ్యులు ఉన్నారు లోపల, అట్లే ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు, ఇప్పుడు మన నూతనంగా ఎన్నుకున్నటువంటి ఏఐవైఎఫ్ సంఘానికి.